BC reservation 42% ఏదైతే ఉందో చట్టసభలలో, రాష్ట్ర చట్టసభలలో, శాసన మండలిలో కానీ శాసనసభలో కానీ 42% బిల్ పాస్ చేసి కేంద్రానికి పంపింది. కేంద్రం దగ్గరికి పోయి ఎవరు అడగాలి? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 8 మంది బీజేపీ ఎంపీలు, 8 మంది కాంగ్రెస్ ఎంపీలు వెళ్ళి మాకున్నటువంటి రాజ్యసభ సభ్యుల్ని కలుపుకొని వెళ్ళి కేంద్రంలో అందరిని అడిగి క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్ పాస్ చేసి దానికంటే ముందు రాష్ట్రపతికి పంపించి ఆ నుంచి క్యాబినెట్కి పంపి బిల్ పాస్ చేసి మళ్ళీ క్యాబినెట్ నుంచి మళ్ళీ రాష్ట్రపతికి వెళ్ళి అప్పుడు 9th షెడ్యూల్లో పెట్టాలి. మరి 9th షెడ్యూల్లో పెట్టినా కూడా ఆంక్షలు ఉన్నాయి, గతంలో ఎప్పుడు లేవు. జయలలిత గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు కొద్దిమంది ఎంపీలు ఉన్నా కానీ వారు ప్రభుత్వంలో పొత్తు భాగంలో ఉన్నారు వాటి కేంద్రంలో వారికి అప్పుడు 63% రిజర్వేషన్ తమిళనాడులో ఇవ్వడం జరిగింది. మరి ఆనాడు జరిగింది. కానీ కొన్నింటిని 9th షెడ్యూల్లో పెట్టినా కానీ సుప్రీంకోర్టు ఆంక్షలు విధించిన సందర్భాలున్నాయి. కాబట్టి ఏకాభిప్రాయాన్ని తీసుకొని సుప్రీంకోర్టు ఇన్వాల్వ్మెంట్ కాకుండా ఏకాభిప్రాయం వచ్చినప్పుడే 9th షెడ్యూల్లో పెట్టినప్పుడే 42% రిజర్వేషన్ అమల్లోకి వస్తుంది. మరి ఈ తంతు ప్రక్రియ జరగాల్సింది 11 సార్లు భారతదేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ప్రక్రియ తెలిసి ఏ విధంగా రిజర్వేషన్ను పాటించాలని తెలిసి ఏ విధంగా తీసుకురావాలని తెలిసి అబద్ధాల మాటల మీద కాంగ్రెస్ ప్రభుత్వమే అబద్ధాల పునాదుల మీద ఇవాళ పరిపాలన కొనసాగిస్తుంది. ఈరోజు బీసీల రిజర్వేషన్ మీద కూడా అబద్ధాలు చెప్పి మభ్యపెట్టి కాంగ్రెస్ పార్టీ పరంగా 42% రిజర్వేషన్ అన్నది బీసీలను నమ్మించి 55 సంవత్సరాల నుంచి గొంతు కోసారు. ఈ 5 సంవత్సరాలు కూడా గొంతు కోయడానికి అగ్రవర్ణాలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులంతా బీసీల గొంతు కోయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి దీనికి రాజకీయ పరంగా కానీ ప్రైవేట్గా ఆర్గనైజేషన్స్ పరంగా కానీ ఆనాడు చెప్పులు కుట్టుకునే వాళ్ళ నుంచి మొదలు పెడితే కంపెనీల వరకు కూడా సకల జనుల సమ్మె ఏ విధంగా జరిగిందో ఆ విధంగా బీసీల యొక్క పోరాటము భావజాల వ్యాప్తి క్షేత్రస్థాయికి వెళ్ళినప్పుడే ఈ రిజర్వేషన్ సాధించుకోగలుగుతాం.